నమస్తే స్నేహితులారా, నేను మీ mepma టీజీ మహిళ. ఈ రోజు మనం బాలికల భవిష్యత్తు కోసం రూపొందించిన పిఎం సుకన్య సమృద్ధి యోజన గురించి తెలుసుకోబోతున్నాం. ఇది పొదుపు పథకంగా గర్ల్ చైల్డ్ కు భవిష్యత్తులో సహాయం చేస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెట్టేద్దాం.
ప్రధానమంత్రి సుకన్య సమృద్ధి యోజన అనేది రెండు వేల పదిహేనులో కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన ఒక చిన్న పొదుపు పథకం. ఇది ప్రత్యేకంగా ఆడపిల్లల భవిష్యత్తు కోసం రూపొందించబడిన స్కీమ్. బేటీ బచావో బేటీ పడావో అనే ప్రభుత్వం ప్రారంభించిన ఉద్యమానికి అనుబంధంగా ఈ పథకం ఆవిర్భవించింది. దీని ప్రధాన లక్ష్యం ప్రతి కుటుంబంలో ఉన్న ఆడపిల్ల భవిష్యత్, విద్య, వివాహ ఖర్చులకు అవసరమైన ఆర్థిక భద్రతను కల్పించడం. ఈ పథకం కింద తల్లిదండ్రులు లేదా సంరక్షకులు తమ ఆడపిల్ల పేరు మీద సుకన్య సమృద్ధి అకౌంట్ S S A open చేయవచ్చు. ఈ ఖాతాలో వారు ప్రతి సంవత్సరం కనీసం రెండు వందల యాభై రూపాయల నుండి గరిష్టంగా ఒకటి పాయింట్ ఐదు లక్షల రూపాయల వరకు డిపాజిట్ చేయవచ్చు. ఈ డిపాజిట్లపై ప్రభుత్వం అత్యధిక వడ్డీ రేట్లను ఎనిమిది శాతం నుండి ఎనిమిది పాయింట్ ఐదు శాతం అందిస్తుంది. ఇది ఇతర చిన్న పొదుపు పథకాల కంటే ఎక్కువగా ఉంటుంది. వడ్డీ రేటును ప్రభుత్వం ప్రతి త్రైమాసికానికి ప్రకటిస్తుంది. ఈ పథకం ఒక దశలో డబ్బును పోగు చేయడం మాత్రమే కాదు, భవిష్యత్తులో ఆడపిల్లలకు ఆర్థిక స్వావలంబన అందించాలన్న లక్ష్యంతో రూపొందించబడింది. చాలా మంది తల్లిదండ్రులకు బాలికల చదువు, వారి పెళ్లి ఖర్చులు ఒక భారంలా అనిపించవచ్చు. అలాంటి సమయంలో ఈ పథకం ఒక దీర్ఘకాలిక సొమ్ము భద్రతను అందిస్తుంది. తక్కువ మొత్తాలలో మొదలుపెట్టి పద్ధతిగా డిపాజిట్ చేస్తూ చివరికి పెద్ద మొత్తాన్ని కూడగట్టి అవకాశం కల్పిస్తుంది. సుకన్య సమృద్ధి యోజన యొక్క ప్రత్యేకత ఇది ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఎనభై సి సెక్షన్ క్రింద పన్ను మినహాయింపు కూడా కల్పిస్తుంది. అంటే ఇందులో మీరు వేసే డిపాజిట్, దానిపై లభించే వడ్డీ మరియు ముడుపు మొత్తంపై పూర్తి ఆదాయపు పన్ను మినహాయింపు లభిస్తుంది. ఇది ఈఈఈ ఎక్సెంప్ట్ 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 కేటగిరీలో ఉండే అరుదైన పొదుపు పథకాల్లో ఒకటి. అర్హత ప్రమాణాలు, ఎలిజిబిలిటీ క్రైటీరియా.
ప్రధాన్ మంత్రి సుకన్య సమృద్ధి యోజన P M S S Y కింద ఖాతా ప్రారంభించాలంటే ప్రభుత్వం నిర్దేశించిన కొన్ని అర్హత ప్రమాణాలు తల్లిదండ్రులు లేదా సంరక్షకులు తప్పనిసరిగా నింపాలి. ఈ అర్హతల కారణంగా నిజంగా అవసరమైన బాలికలకు మాత్రమే ఈ పథకం ప్రయోజనాలు చేరుతాయి. ఈ ప్రమాణాలు చాలా సులభమైనవి అయినప్పటికీ ఖచ్చితంగా పాటించాలి. ఇప్పుడు అర్హతలన్నీ ఒక్కొక్కటిగా వివరంగా తెలుసుకుందాం. మొదటి అర్హత, ఈ ఖాతా కేవలం ఆడపిల్లలకే వర్తిస్తుంది. బాలిక పేరు మీదే ఖాతా ఓపెన్ చేయాలి. పురుష పిల్లల పేరుతో ఈ పథకం ఖాతా ప్రారంభించడం కుదరదు. ఇది ప్రత్యేకంగా బేటీ బచావో బేటీ పడావో ఉద్యమానికి అనుబంధంగా రూపొందించబడిన స్కీమ్ కావడం వల్ల దీని ప్రయోజనం అమ్మాయిలకి మాత్రమే పరిమితం చేయబడింది. రెండవ అర్హత, బాలిక ఖాతా ఓపెన్ చేసే సమయంలో పది సంవత్సరాల లోపు వయసు ఉండాలి. అంటే ఒకసారి బాలిక పది సంవత్సరాలు దాటి ఉంటే ఆమె కోసం సుకన్య సమృద్ధి అకౌంట్ ప్రారంభించటం కుదరదు. కనుక తల్లిదండ్రులు తమ ఆడపిల్ల పుట్టిన తర్వాత తొందరగా ఈ ఖాతా ఓపెన్ చేయించుకుంటే ఆమె భవిష్యత్తు కోసం పొదుపు చేసే సమయం ఎక్కువ ఉంటుంది. మూడవ అర్హత, ఒక కుటుంబానికి గరిష్టంగా రెండు బాలికల కోసం మాత్రమే ఈ పథకం ఖాతాలు ప్రారంభించవచ్చు. అంటే తల్లిదండ్రులు తమ ఇద్దరు ఆడపిల్లల పేర్లపై ఒక్కొక్క ఖాతా మాత్రమే ప్రారంభించగలరు. అయితే ఒకవేళ మొదటి ప్రసవం తర్వాత జమీన్లు లేదా ట్రిప్లెట్స్ పుడితే అటువంటి ప్రత్యేక సందర్భాల్లో మూడవ బాలికకు కూడా ఖాతా ఓపెన్ చేయడానికి ప్రభుత్వం మినహాయింపు ఇస్తుంది. నాలుగవ అర్హత, తల్లిదండ్రులు లేదా సంరక్షకులు భారత పౌరులు అయి ఉండాలి. ఖాతా ఓపెన్ చేసేవారు భారతీయులే అయి ఉండాలి. ఇది ఒక చిన్న పొదుపు పథకంగా భారత్లోనే నిబంధనల ప్రకారం అమలవుతుంది. కనుక ప్రవాస భారతీయులకు, ఎన్ఆర్ఐస్కు ఈ పథకం వర్తించదు. ఇంకొక ముఖ్యమైన అర్హత, ఖాతా ప్రారంభించిన తర్వాత దాన్ని కొనసాగించాలంటే ప్రతి ఆర్థిక సంవత్సరంలో కనీసం రెండు వందల యాభై రూపాయలు డిపాజిట్ చేయాలి. గరిష్టంగా ఒకటి పాయింట్ ఐదు లక్షల రూపాయల వరకు డిపాజిట్ చేయవచ్చు. ఖాతా ఇరవై ఒక్క సంవత్సరాల వరకు కొనసాగుతుండడంతో ఈ డిపాజిట్లు కనీసం పదిహేను సంవత్సరాల పాటు చేయాలి. ఒకవేళ డిపాజిట్ చేయకపోతే ఖాతా డిఫాల్ట్లోకి వెళ్తుంది.
అయితే అదనపు ఫీజుతో మళ్ళీ రీఇన్స్టేట్ చేయొచ్చు. బాలికకు పద్దెనిమిది సంవత్సరాలు వచ్చిన తర్వాత చదువుల కోసం ఖాతాలో ఉన్న మొత్తంలో యాభై శాతం వరకు డబ్బును విత్డ్రా చేయవచ్చు. కానీ ఈ అవకాశం కూడా తప్పనిసరిగా బాలిక పేరు మీద ఖాతా ఉండాలి అనే ప్రమాణంతోనే అమలవుతుంది. మూడవదిగా అవసరమైన పత్రాలు. మొదటిగా అత్యంత ముఖ్యమైనది బాలిక జనన సర్టిఫికేట్, బర్త్ సర్టిఫికేట్. ఈ పత్రం ద్వారా బాలిక వయసు, పుట్టిన తేదీని ధృవీకరించవచ్చు. ఎందుకంటే ఖాతా ప్రారంభించే సమయంలో బాలిక పది సంవత్సరాల లోపు ఉండాలి అనే నిబంధన ఉంది. పుట్టిన తేదీ స్పష్టంగా ఉండే బర్త్ సర్టిఫికేట్ తప్పనిసరి. కొన్ని సందర్భాల్లో మున్సిపల్ సర్టిఫికేట్ లేదా హాస్పిటల్ ద్వారా ఇచ్చిన డాక్యుమెంట్ కూడా చెల్లుబాటు అవుతుంది. రెండవ డాక్యుమెంట్ సంరక్షకుడి గుర్తింపు పత్రం, తల్లి లేదా తండ్రి. ఇది Aadhaar card, PAN card, voter I D, driving licence వంటి ప్రభుత్వ జారీ చేసిన ఫోటో ఐడి రూపంలో ఉండాలి. మూడవ పత్రం సంరక్షకుడి చిరునామా ధృవీకరణ, అడ్రస్ ప్రూఫ్. ఇది కూడా అత్యంత కీలకం. Aadhaar card, ration card, gas book, bank passbook, విద్యుత్ బిల్లు వంటి పత్రాలు చిరునామా ఆధారంగా ఉపయోగించవచ్చు. నాలుగవ అవసరమైన పత్రం ఫోటోలు. బాలిక మరియు సంరక్షకుని తాజా పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అవసరమవుతాయి. బ్యాంక్ లేదా పోస్ట్ ఆఫీస్ ఖాతా పుస్తకంలో లేదా కేవైసీ ఫారంలో ఈ ఫోటోలు జత చేయాలి. ఇంకొక ముఖ్యమైన పత్రం SSY ఖాతా అప్లికేషన్ ఫామ్. ఇది పోస్ట్ ఆఫీస్ లేదా బ్యాంకు శాఖ నుండి పొందవచ్చు లేదా ఆన్లైన్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫారంలో బాలిక పేరు, పుట్టిన తేదీ, తల్లిదండ్రుల వివరాలు, చిరునామా, డిపాజిట్ మొత్తం, మొదటిగా డిపాజిట్ చేసే నగదు వివరాలు ఇచ్చి సంతకం చేయాలి. గరిష్టంగా ఇద్దరు బాలికల కోసం ఖాతా ఓపెన్ చేయవచ్చని మీరు గుర్తుంచుకోవాలి. కానీ ఒకవేళ ట్రిప్లెట్స్ లేదా రెండవ డెలివరీలో జమీన్లు పుడితే మూడవ బాలికకు కూడా ఖాతా ప్రారంభించేందుకు ప్రభుత్వం అనుమతిస్తుంది. అటువంటి ప్రత్యేక పరిస్థితులలో మెడికల్ సర్టిఫికేట్ లేదా హాస్పిటల్ రిపోర్ట్ సమర్పించాలి. ప్రయోజనాలు, బెనిఫిట్స్. మొదటి ప్రయోజనం, ఇది ఒక భద్రమైన ప్రభుత్వ రన్నింగ్ పథకం. ఇది కేంద్ర ప్రభుత్వం ద్వారా నడిపించబడుతున్న చట్టబద్ధమైన పొదుపు పథకం కాబట్టి ఇందులో పెట్టుబడి పెట్టే ప్రతి రూపాయి వంద శాతం భద్రంగా ఉంటుంది. ఎటువంటి మార్కెట్ రిస్క్ లేకుండా ఇది ఖచ్చితమైన వడ్డీతో వృద్ధి చెందుతుంది. ఇది ప్రతి మధ్యతరగతి కుటుంబానికి ఒక గట్టి భరోసా.
రెండవ ప్రయోజనం, అత్యధిక వడ్డీ రేట్లు కలిగిన చిన్న పొదుపు పథకం ఇదే. ఎస్ఎస్వైలో సాధారణంగా ఎనిమిది శాతం నుండి ఎనిమిది పాయింట్ ఐదు శాతం వరకు వడ్డీ లభిస్తుంది. ఇది ఇతర ఎఫ్డీలు, ఆర్డీలు లేదా పీపీఎఫ్ కంటే ఎక్కువగా ఉంటుంది. దీని వలన మీరు వేసే డిపాజిట్ కాంపౌండ్ ఇంట్రెస్ట్ రూపంలో పెరుగుతూ ఖాతా ముగిసే నాటికి పెద్ద మొత్తం కలుగుతుంది. మూడవ ప్రయోజనం, ఈ పథకం ఈఈఈ కేటగిరీకి చెందిన పథకం. అంటే మీరు వేసే డిపాజిట్ పై పన్ను మినహాయింపు, tax exempt under section eighty C. దానిపై వచ్చే వడ్డీపై కూడా పన్ను ఉండదు. చివరికి మీరు తీసుకునే మొత్తం కూడా పూర్తిగా ట్యాక్స్ ఫ్రీ. ఇలా ఆదాయపు పన్ను నుంచి ఇలా పూర్తిగా మినహాయింపు లభించే అరుదైన స్కీమ్లలో ఇది ఒకటి. నాలుగవ ప్రయోజనం, ఖాతా నిర్వహణ సులభతరం. మీరు పోస్ట్ ఆఫీస్ లేదా ప్రభుత్వ బ్యాంక్ ద్వారా ఖాతా ఓపెన్ చేయవచ్చు. వార్షికంగా కనీసం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే డిపాజిట్ చేస్తే చాలు. ఎంత డబ్బు ఉన్నా మీరు మీ బడ్జెట్కు తగ్గట్టుగా పెట్టుబడి చేసుకునే స్వేచ్ఛ ఈ స్కీమ్లో మీకు ఉంది. ఇది అన్ని వర్గాల కుటుంబాలకు అనుకూలంగా ఉంటుంది. ఇంకో గొప్ప ప్రయోజనం, బాలిక పద్దెనిమిది ఏళ్ల వయసులో విద్య కోసం యాభై శాతం వరకు డబ్బుల్ని విత్డ్రా చేసుకోవచ్చు. ఇది కళాశాలల ఫీజులు, హాస్టల్ ఖర్చులు వంటి అవసరాల కోసం ఉపయోగించవచ్చు. మిగతా మొత్తాన్ని ఇరవై ఒక్క ఏళ్ల తర్వాత లేదా బాలిక పెళ్లి సమయంలో పూర్తిగా విత్డ్రా చేయవచ్చు. ఈ అవకాశాలు కుటుంబానికి నిన్న నేడు కాదు, రేపటి భద్రతగా నిలుస్తాయి. ఇంకా ముఖ్యమైన విషయం, ఒకవేళ డిపాజిట్ నిలిపివేసినా కనీస ఫీజుతో ఖాతాను తిరిగి సక్రియంగా చేయవచ్చు. ఇది ఒక మధ్యతరగతి కుటుంబానికి ఎటువంటి ఒత్తిడి లేని వెసులుబాటు. అంతేకాదు, విత్డ్రాయల్స్, ఖాతా నిర్వహణ మొదలైన వాటిని డిజిటల్గా బ్యాంక్ లేదా పోస్ట్ ద్వారా ట్రాక్ చేయొచ్చు. సామాజికంగా ఇది ఆడపిల్లల పట్ల ప్రజల దృక్పథాన్ని మారుస్తుంది. ఆడపిల్ల తల్లి తండ్రులు భారం కాదు, ఆమె కోసం ముందుగానే సరైన పెట్టుబడి చేస్తే భవిష్యత్తులో ఆమె స్వతంత్రంగా, గౌరవంగా జీవితాన్ని నిర్మించుకోగలదన్న నమ్మకాన్ని ఇచ్చే పథకం ఇది. ఇది ఆడపిల్లల సాధికారతకు ఆర్థిక పునాది వేస్తుంది.
బాలిక భవిష్యత్తును భద్రంగా చేయాలనుకుంటే ఈ పథకం తప్పక ఉపయోగపడుతుంది. చిన్నదిగా ప్రారంభించి పెద్దగాను ప్రయోజనం పొందండి. అటల్ పెన్షన్ యోజన గురించి తెలుసుకోబోతున్నాం.
ఇది అనుసూచిత వయోవృద్ధుల కోసం నెలవారీ పెన్షన్ అందించే పథకం.
అటల్ పెన్షన్ యోజన అంటే ఏమిటి? అటల్ పెన్షన్ యోజన అనేది భారత ప్రభుత్వానికి చెందిన ఒక పెన్షన్ స్కీమ్. ఇది ముఖ్యంగా అనార్గనైజ్డ్ రంగంలో పనిచేసే ఉద్యోగుల కోసం తయారు చేశారు. అంటే రోజు పనులకు వెళ్లే కూలీలు, ఆటో డ్రైవర్లు, రైతులు, చిన్న వ్యాపారస్తులు ఇలా ఎన్నో రకాల ప్రజలకు ఉపయోగపడేలా ఉంది. ఈ స్కీమ్ ద్వారా ఏమి లభిస్తుంది? మీరు నెలకొకసారి చిన్న మొత్తాన్ని ఈ స్కీమ్లో జమ చేస్తూ ఉంటారు. మళ్ళీ మీరు అరవై ఏళ్ల వయసు వచ్చిన తర్వాత ప్రతి నెల గవర్నమెంట్ నుండి పెన్షన్, ఉపాధి వృత్తి వస్తుంది. పెన్షన్ మొత్తం మీ ఎంపిక మీద ఆధారపడుతుంది. మీరు నెలకి ఎంత పెన్షన్ కావాలనుకుంటే దానికి తగినట్లుగా నెలకోసారి డబ్బు కట్టాలి. పెన్షన్ రేంజ్ ఎంత ఉంటుంది? నిజానికి మీరు అరవై ఏళ్ల వయసు వచ్చిన తర్వాత మీరు ఈ కింద పెన్షన్లలో ఒకటి పొందవచ్చు. వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు. ఇది మీరు ముందుగానే ఎన్నుకుంటారు. ఎంత డబ్బు ప్రతి నెల కట్టాలి? మీరు ఎంతో చిన్న వయసులో పద్దెనిమిది సంవత్సరాలు ప్రారంభిస్తే నెలకి నలభై రెండు రూపాయల నుంచి రెండు వందల పది రూపాయల వరకు కట్టొచ్చు. మీరు వయసు ఎక్కువగా అంటే నలభై సంవత్సరాలలో ప్రారంభిస్తే నెలకి రెండు వందల తొంభై ఒక్క రూపాయల నుంచి వెయ్యిన్ని నాలుగు వందల యాభై నాలుగు వరకు కట్టాలి. ఎంత డబ్బు ప్రతి నెల కట్టాలి? మీరు ఎంతో చిన్న వయసులో ప్రారంభిస్తే నెలకి నలభై రెండు రూపాయల నుంచి రెండు వందల పది రూపాయల వరకు కట్టొచ్చు. అంటే మీ వయసు పద్దెనిమిది సంవత్సరాలు. మీరు వయసు ఎక్కువగా ప్రారంభిస్తే నెలకి రూపాయలు రెండు వందల తొంభై ఒకటి నుంచి వెయ్యిన్ని నాలుగు వందల యాభై నాలుగు రూపాయల వరకు కట్టాలి. మీరు ఎన్నుకునే పెన్షన్ మీ వయసు ఆధారంగా ఇది నిర్ణయిస్తారు. ఏపీవైకి అర్హతలు, ఎలిజిబిలిటీ. మీ వయసు పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల మధ్యలో ఉండాలి. బ్యాంక్ అకౌంట్ తప్పనిసరి, అది కూడా సేవింగ్ అకౌంట్ ఉండాలి. భారతీయ పౌరుడు కావాలి. ఆదాయం పన్ను చెల్లించని వారు ఉంటే ఇంకా ఎక్కువగా లాభం ఉంటుంది. ఏపీవైలో చేరాలంటే ఇలా: మీకు దగ్గరలోని బ్యాంక్ బ్రాంచ్కి వెళ్ళాలి. ఆధార్ కార్డ్, బ్యాంక్ ఖాతా వివరాలు, ఫోన్ నెంబర్ ఇవ్వాలి. వారు అప్లికేషన్ ఫారం ఇచ్చి పూర్తి చేయిస్తారు.
నెలకోసారి డబ్బు మీ ఖాతా నుంచి ఆటోమేటిక్గా తీసుకుపోతారు, ఆటో డెబిట్ అవుతుంది. ఏపీవైలో ఉన్న ప్రత్యేకతలు: కేంద్ర ప్రభుత్వం ఈ స్కీమ్లో డబ్బు పెడుతుంది కొంత మేరకు. మీరు అరవై ఏళ్ల తర్వాత జీవితాంతం పెన్షన్ పొందుతారు. మీరు చనిపోతే మీ కుటుంబానికి భార్య లేదా భర్త లేదా పిల్లలు ఈ పెన్షన్ లభిస్తుంది లేదా పూర్తి మొత్తాన్ని లంప్సమ్గా ఇస్తారు. ఎవరెవరు ఎక్కువగా ఉపయోగించుకోవాలి? రైతులు, రోజువారీ కూలీలు, క్యాబ్ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు, చిన్న చిన్న వ్యాపారాలు చేసేవారు, ఆటలు లేదా కార్మికులు, ఎవరికి పిఎఫ్ లేదా ఈపీఎఫ్ లాంటివి లేనివారు. నెలకోసారి డబ్బు ఖాతాలో ఉండేలా చూసుకోవాలి. మీరు ఏపీవైలో తప్పనిసరిగా జాగ్రత్తలు. డబ్బు కట్టకపోతే ఆలస్యం ఛార్జీలు వస్తాయి. మీ బ్యాంకులో ఖాతాను కేవైసీ పూర్తి చేసి ఉండాలి. ఉదాహరణగా చెప్పాలంటే పద్దెనిమిది ఏళ్ల వయసులో చేరిన వాళ్ళు నెలకి నలభై రెండు రూపాయలు కడితే అరవై ఏళ్ల తర్వాత ప్రతి నెల వెయ్యి రూపాయల పెన్షన్ లభిస్తుంది. అలాగే మీరు రెండు వందల పది రూపాయలు కడితే అరవై ఏళ్ల తర్వాత నెలకి ఐదు వేల పెన్షన్ వస్తుంది. సంక్లిప్తంగా APY భవిష్యత్తు కోసం పెన్షన్ గ్యారంటీ, చిన్న డబ్బుతో వృద్ధాప్యంలో భద్రత, కుటుంబానికి సురక్షిత భవిష్యత్తు. ఇది చాలా సింపుల్గా బ్యాంక్లో ఖాతా ఉంటే ప్రారంభించవచ్చు. ఆధార్, ఫోన్ నెంబర్ ఉంటే చాలు, అప్లై చేసుకోవచ్చు. ముఖ్యంగా మధ్యతరగతి పేద కుటుంబాల ప్రజలు ఈ స్కీమ్ను ఎక్కువగా ఉపయోగించుకోవచ్చు. ఈ అటల్ పెన్షన్ యోజన ద్వారా మనకు లాభం ఏమిటి అంటే, మనం వయసు పెరిగాక అంటే అరవై ఏళ్ల తరువాత మనం పని చేయలేని వయసులోనికి వెళ్తాం కదా, అప్పుడు ప్రతి నెల ప్రభుత్వం చే మన ఖాతాలోనికి పెన్షన్ డబ్బు వస్తుంది. అది వెయ్యి రూపాయల నుంచి ఐదు వేల రూపాయల వరకు ఉంటుంది. మనం ముందుగా ఎన్నుకుంటే దానికి తగినట్లు ప్రతి నెల చిన్న మొత్తాన్ని కట్టాలి. అంటే ఇప్పుడు చిన్న చిన్న డబ్బులు కడుతూ ఉంటే వృద్ధాప్యంలో ఒక నెలకు నెల ఆదాయం వస్తుంది. ఇది మన భవిష్యత్తుకు భద్రత, కైండ్ ఆఫ్ గవర్నమెంట్ నుండి వచ్చే ఆదాయం అంటూ భావించొచ్చు. మరోవైపు మనం చనిపోతే ఈ పెన్షన్ మన భార్య లేదా భర్తకు వస్తుంది. వారు కూడా లేని పరిస్థితిలో మన పిల్లలకు డబ్బు మొత్తం వస్తుంది.
సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు కాస్త కష్టపడితే తర్వాత నెల నెలకు పెన్షన్ రూపంలో డబ్బు వస్తుంది. అంతేకాకుండా ఇది గవర్నమెంట్ గ్యారంటీతో ఇచ్చే డబ్బు కాబట్టి నమ్మకంగా ఉంటుంది. పెన్షన్ అంటే అసలు ఏమిటి? పెన్షన్ అంటే మన వయసు ఎక్కువయ్యాక, అంటే అరవై ఏళ్ల తర్వాత మనకు ప్రతి నెల రాబడి వచ్చేలా చేసే స్కీమ్. మన వయసులో పని చేయలేని టైంలో కూడా మన ఖర్చులు తీర్చుకోవడానికి ప్రతి నెల డబ్బు ఇచ్చేది పెన్షన్. డబ్బు ఎలా కట్టాలి? బ్యాంకు ఖాతా ఉంటే చాలు, మీరు అప్పుడే ఆటోమేటిక్ డెబిట్ చేసుకునేలా బ్యాంక్లో సెట్ చేయాలి. ఒక చిన్న టిప్, మీరు ఆల్రెడీ ఆదాయపు పన్ను చెల్లించకపోతే ప్రభుత్వ సబ్సిడీ కూడా వస్తుంది కొన్నిసార్లు. ఇది గవర్నమెంట్ స్కీమ్ కాబట్టి భద్రంగా ఉంటుంది. అటల్ పెన్షన్ యోజనలో మీరు పెన్షన్ స్కీమ్ ఎంచుకుంటారు కదా, అంటే మీరు అరవై ఏళ్ల వయసులోకి వెళ్ళాక నెలకి ఎంత పెన్షన్ కావాలో ముందుగానే డిసైడ్ చేయాలి. మీరు ఎంత పెన్షన్ ఎంచుకున్నారో దానికి తగినంత డబ్బు మీరు ప్రతి నెల కట్టాలి. మీ వయసును బట్టి ఎంత డబ్బు కట్టాలి అనేది మారుతుంది. పద్దెనిమిది ఏళ్ల వయసులో ప్రారంభిస్తే నెలకి తక్కువ డబ్బు చాలు. ఉదాహరణకు నలభై రెండు రూపాయల నుంచి రెండు వందల పది రూపాయల వరకు కట్టాలి. మీరు ఎంత పెన్షన్ కోరుకుంటున్నారో దానిని బట్టి ఈ మొత్తం ఉంటుంది. నలభై ఏళ్ల వయసులో ప్రారంభిస్తే నెలకు ఎక్కువ కట్టాలి. ఉదాహరణకు రెండు వందల తొంభై ఒక్క రూపాయల నుంచి వెయ్యి నాలుగు వందల యాభై నాలుగు రూపాయల వరకు కట్టాలి. ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి? ప్రతి నెల ఖాతాలో డబ్బులు ఉండాలి, లేకపోతే పెనాల్టీ పడుతుంది. డబ్బు కట్టకపోతే ఆలస్యం ఛార్జీలు వస్తాయి. బ్యాంక్ ఖాతా కేవైసీ పూర్తి చేయాలి, లేకపోతే స్కీమ్ ఆగిపోతుంది. సంక్షిప్తంగా చెప్పాలంటే APY భవిష్యత్తుకు గ్యారంటీ పెన్షన్, చిన్న మొత్తాలతో వృద్ధాప్యంలో ఆదాయ భద్రత, మీ కుటుంబానికి భద్రత కల్పించే ఒక మంచి ప్లాన్.
ఈ పథకం ద్వారా వృద్ధాప్యంలో ఆర్థిక స్వావలంబన పెంచుకోవచ్చు. ఇప్పుడే ప్రారంభించండి. ఇప్పుడు మనం నేర్చుకున్న టాపిక్ పై కొన్ని ప్రశ్నలను చూద్దాం.